హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము ఏలూరు చందన బ్రదర్స్ నుండి లేటెస్ట్‌గా వచ్చినటువంటి జుమ్కా కలెక్షన్స్‌ని చూడబోతూ ఉన్నామండి. సో, ఏలూరు చందన బ్రదర్స్ నుండి ఇంతకు ముందు కూడా మనము చాలా రకాల వీడియోస్‌ని అయితే షేర్ చేశాము. ఎవ్రీ వీడియోకి కూడా మీరు ఇచ్చిన రెస్పాన్స్ చాలా బాగుందండి. అండ్ ఇవాళ ఎపిసోడ్లో అయితే జుమ్కా కలెక్షన్స్లో లేటెస్ట్‌గా వచ్చినటువంటి డిజైన్స్ని షేర్ చేయబోతూ ఉన్నాను. ఈ కలెక్షన్స్లో మనకు 7 గ్రామ్స్ నుంచి అప్ టు 30 గ్రామ్స్ వరకు కూడా డిజైన్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవ్రీ డిజైన్ కూడా బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉన్నాయండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First model అండి. సో నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి ప్రిట్టి రామ్ పరివార్ జుమ్కా కలెక్షన్ అనమాట. ఈ డిజైన్ వెయిట్ 15.924 గ్రామ్స్ ఉందండి. సో 15 గ్రామ్స్లో ఎంత గ్రాండ్ అపీరెన్స్తో ఉన్నాయో చూడండి. అండ్ ఇది one more pattern, deep nakshi detailing without god motifs. Detailing and carving emboss అవుతూ వచ్చేసింది. చాలా బాగుందండి. వెయిట్ వచ్చేసి 30.805 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది వచ్చేప్పటికి మనకు విక్టోరియన్ స్టైల్లో వచ్చినటువంటి earrings అనమాట. పైన మనం స్టడ్ కూడా చూస్తే మ్యాంగో ఫినిషింగ్లో ఇచ్చారండి. 36.589 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులో మనకు బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ ఆల్టర్నేటివ్గా వచ్చేసాయి. అండ్ నెల్లూరు వర్క్లో వన్ మోర్ డిజైన్ అనమాట. 15.567 గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి సీజెడ్స్లో డిజైన్ చేసినటువంటి డైమండ్ రిప్లికా jumkas అండి. ఎంత గ్రాండ్ లుక్లో ఉన్నాయో చూడండి. 30.398 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. ఏలూరు చందన బ్రదర్స్లో ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ ఎస్టిమేషన్ అనేది తెలియజేస్తారండి. స్టోర్ విజిట్ చేయగలిగిన వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి, ఏలూరుకి నియర్ బై ఉన్న వాళ్ళైతే. స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే కనుక వీడియో కాల్ సపోర్ట్తో పాటు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. అండ్ నెల్లూరు వర్క్లో లైట్ వెయిట్లో డిజైన్ చేసిన మరొక క్యూట్ jumkas చూస్తూ ఉన్నాము. లక్ష్మీదేవితో వచ్చాయండి. 12.909 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అలాగే ఇది మరొక డిజైన్ అండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. పెట్టుకుంటే కూడా కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుందండి. టోటల్ పికాక్ మోటివ్స్తో చాలా గ్రాండ్గా ఉన్నాయి earrings. 21.687 grams ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ విక్టోరియన్ స్టైల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 25.85 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇంక్లూడ్ చేశారు.
నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఇది మనకు పికాక్స్ అండ్ లక్ష్మీదేవి స్టడ్తో వచ్చేసింది. రైస్ పర్ల్స్తో పాటు క్రిస్టల్ డ్రాప్స్ ఇచ్చారు. 20.31 గ్రామ్స్ ఉందండి gold weight. And next design చూస్తూ ఉన్నాము. రామ్ పరివార్తో స్టడ్ హైలైట్ అవుతుంది. 14.89 గ్రామ్స్ ఉందండి. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. అలాగే మరొక డిజైన్ అండి. కొంచెం హ్యాంగింగ్ స్టైల్లో హెవీగా కావాలి అనుకుంటే ఇలా మనకు బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ డిజైన్లో మిడిల్లో చూసుకుంటే సీజెడ్స్తోనే పికాక్ స్టైల్ అనేది ఇచ్చారు. అండ్ కుందన్ నక్షి కాంబినేషన్లో డిజైన్ చేసిన మరొక బ్యూటిఫుల్ earrings అండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 24.265 గ్రామ్స్ ఉంది. టోటల్గా మనకు మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. Next without god motifs design చేసినటువంటి earrings అనమాట. ఈ మోడల్ వెయిట్ వచ్చేసి 20.24 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. మిడిల్లో కూడా టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో పికాక్స్ వచ్చాయి. నక్షి డీటెయిలింగ్లో లక్ష్మీదేవి అలాగే ఆనిక్స్ స్టోన్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి జుమ్కాస్ అండి. 19.525 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఇలాంటి మరెన్నో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మన ఛానల్ నుండి రెగ్యులర్గా మిస్ కాకుండా విజిట్ అయితే చేయొచ్చండి. ఎవ్రీడే న్యూ కలెక్షన్స్తో మన ఛానల్లో అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. అండ్ మన Kotha Bangaru Lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి. అండ్ సీజెడ్ ఇయర్ రింగ్స్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులో మనకు బిగ్ సైజ్ పర్ల్ డ్రాప్ వస్తుంది. 23.95 గ్రామ్స్ ఉందండి gold weight. And next design చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు పోటా స్టోన్స్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. టోటల్ మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. పికాక్ డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ లక్ష్మీదేవి పికాక్ మోటివ్స్తో వచ్చినటువంటి మరొక జుమ్కాస్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ కూడా బ్యూటిఫుల్ కార్వింగ్తో అయితే ఉంది. అండ్ వెయిట్ కూడా 30.35 గ్రామ్స్ ఉందండి. అండ్ లైట్ వెయిట్లో హెవీ లుక్లో గ్రాండ్గా కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్కి వెళ్ళిపోవచ్చు. జుమ్కా చూడండి అండి ఎంత గ్రాండ్గా ఉందో. ఈ మోడల్ 16.524 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. సో నక్షి పాలిష్లో లక్ష్మీదేవి పోటా స్టోన్స్తో పాటు పికాక్ మోటివ్స్తో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. 15.84 గ్రామ్స్ ఉందండి. డైమండ్కి రిప్లికా సీజెడ్ ఇయర్ రింగ్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. మిడిల్లో రూబీ స్టోన్ హైలైట్ అయిందండి. 15.84 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న కోరల్స్లోని స్టడ్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. జుమ్కా కూడా మనకు డిఫరెంట్గా అయితే వచ్చింది. 15.56 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి.
నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు సీజెడ్స్తో వస్తుందండి. క్లోజ్ సెట్టింగ్లో లుక్ వైజ్ అయితే డైమండ్కి రిప్లికాలా ఉంటాయండి ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడాను. 17.044 గ్రామ్స్ ఉంది. గ్రీన్ కలర్ పంప్కిన్ బీడ్తో స్టడ్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన మరొక మోడల్ అండి. అండ్ కోరల్స్తో జుమ్కా హైలైట్ అవుతుంది. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 16.53 గ్రామ్స్ ఉందండి. అండ్ లైట్ వెయిట్లో మరొక జుమ్కాస్ చూస్తూ ఉన్నామండి. నెల్లూరు వర్క్లో డిజైన్ చేశారు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 9.225 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే మరొక డిజైన్ అండి. ఆ కార్వింగ్ చూడండి అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో లక్ష్మీదేవిని అండ్ ఫ్లవర్ డిజైన్ని జుమ్కాలో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. అలాగే వన్ మోర్ ప్యాటర్న్ అండి. నెల్లూరు వర్క్లో రామ్ పరివార్ స్టడ్స్తో వస్తాయి. ఈ డిజైన్ జుమ్కా అంతా కూడా మనకు సీజెడ్స్ అలాగే రూబీ స్టోన్ హైలైట్ అవుతూ వచ్చేసింది. 11.6 గ్రామ్స్ ఉన్నాయండి. సీజెడ్స్లో మరొక బ్యూటిఫుల్ earrings చూస్తూ ఉన్నామండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా 12.806 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. మల్టీ సీజెడ్ కాంబినేషన్ వచ్చిందండి. అండ్ జుమ్కాస్లో one more pattern simple and classy లుక్లో ఉన్నాయండి. టోటల్ క్రిస్టల్ డ్రాప్స్ ఇచ్చారు. 11.031 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ యాంటిక్లో డిజైన్ చేసినటువంటి జుమ్కాస్ అండి. 11.399 గ్రామ్స్ ఉన్నాయి. పికాక్ డిజైన్తో జుమ్కా అండ్ స్టడ్ అంతా కూడా హైలైట్ అవుతుంది. అలాగే సీజెడ్స్లో డిజైన్ చేసిన మరొక మోడల్ అండి. ఇది కూడా మనకు డైమండ్కి రిప్లికా లుక్ అనేది వస్తుంది. మిడిల్లో కూడా స్టడ్కి ఎమరాల్డ్ స్టోన్ హైలైట్ అయిందండి. 14.67 గ్రామ్స్ ఉన్నాయి. ఫినిషింగ్ చూడండి అండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు పచ్చి వర్క్ స్టైల్లో వస్తుందండి. జుమ్కా కూడా ఫ్లవర్ మోడల్లో ఎలివేట్ అయింది. అండ్ టోటల్ మువ్వల డ్రాప్స్ వచ్చాయి. 20.303 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మిడిల్లో ఎలిఫెంట్ డిజైన్తో పాటు స్టడ్ వచ్చేప్పటికి పికాక్తో అండ్ పోటా స్టోన్స్తో హైలైట్ అవుతూ వచ్చేసింది. వెయిట్ 10.708 గ్రామ్స్ ఉందండి. కొంచెం హ్యాంగింగ్ స్టైల్లో ఉండి లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఇలాంటి డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. అండ్ కొంచెం బిగ్ సైజ్లో డిజైన్ చేసినటువంటి మరొక జుమ్కాస్ అండి. వెయిట్ వచ్చేసి 14.91 గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవితో వచ్చేసాయి. బీడ్స్ అండ్ పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారు. రూబీ స్టోన్స్ అలాగే సీజెడ్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. 14.963 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. యాంటిక్ స్టైల్ జుమ్కాస్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. జుమ్కా అంతా కూడా మ్యాంగో ఫినిషింగ్ పోటా స్టోన్స్ వచ్చాయి. మిడిల్లో ఎలిఫెంట్ డిజైన్తో పాటు స్టడ్ వచ్చేప్పటికి ఎమరాల్డ్ అండ్ పోటాస్ కాంబినేషన్లో ఉంది. నెక్స్ట్ నెల్లూరు వర్క్లో వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. జుమ్కా అంతా కూడా లీఫ్ డిజైన్ వస్తుంది. అండ్ వెయిట్ వచ్చేసి 14.815 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. స్టడ్ లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సింపుల్గా వచ్చాయి.
అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 8.74 గ్రామ్స్ ఉందండి. స్టడ్ కూడా ఎమరల్డ్స్తో పాటు సీజెడ్స్తో హైలైట్ అవుతూ వచ్చేసింది. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. Very light weight and simple and cute earring 6.696 గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.